హాయ్, పాత వీడియో ఒకటి ఇది, కొత్త వీడియోతో కలిపి చూస్తే ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం, చూడండి.
స్కూల్ కండిషన్ చూస్తే నాకు అసలు అక్కడ అక్కడ బాధ ఆ బాధ కూడా చెప్పుకోలేను నేను మాటల్లో. ఆ గర్ల్స్ టాయిలెట్ బయటనే పందులుండే, ఆడపిల్లలు ఎట్లా వా- వాడతారు ఆ బాత్రూమ్స్? సో నేను ఫస్ట్ టైం హెడ్ మాస్టర్ గారి రూమ్ చూసి, అదే ఒక క్లాస్ రూమ్, అదే ఒక స్టాఫ్ రూమ్, అదే ఒక స్టోర్ రూమ్ అంటే నాకు నిజంగా ఆ బాధ నేను మాటల్లో నిజంగా చెప్పుకోలేను.
చూశారు కదా, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మనమడు హిమాన్షు మాట్లాడుతూ తాత పాలనలో ప్రభుత్వ బడులు ఎట్లా ఉండే అని మాట్లాడుతున్నాడు. చూసినావా కేసీఆర్, నీ మన్మడే చెప్తున్నాడు, మేము చెప్పుడు కాదు, మేము నీ మీద దుష్ప్రచారం చేసుడు కాదు, నీ మన్ నీ మనుమడు బాధపడుతున్నాడు ప్రభుత్వ స్కూళ్ళు ఇట్లా ఉంటాయా అని చెప్పి. స్కూల్లో లేడీ బాత్రూమ్స్ బయట ఉన్నాయి, పక్కలే పందులు తిరుగుతూ ఉన్నాయి, ఆ అమ్మాయిలు ఎట్లా వాడతారు ఆ బాత్రూమ్లు అని చెప్పి నీ మన్మడు బాధపడుతున్నాడు. ఒకటే స్టా రూమ్ అంట, అదే స్టాఫ్ రూము, అదే క్లాస్ రూము, అదే స్టోర్ రూము. నీ పరిపాలనలో అట్లుంది. ఇప్పుడు ఎట్లుంది రేవంత్ అన్న పాలనలో? చూడు వీడియో.
స్కూల్ మీది?
G H S Erramanzil primary high school.
ఎలా ఉంది స్కూల్?
స్కూల్ బాగుందన్న, బాగా నచ్చింది కట్టడం. వీడికి రాగానే ప్రైవేట్ స్కూల్కి వచ్చినట్టు అనిపించింది అన్న.
టీచర్స్ బాగా చెప్తున్నారా?
టీచర్లు ఉన్నారు, బాగా చెప్తారు.
ఇది రేవంత్ అన్న పాలన అంటే. అప్పుడెట్లుండే తెలంగాణ, ఇప్పుడెట్లయింది తెలంగాణ? కేసీఆర్ ఎట్లుంది రేవంత్ అన్న పరిపాలన? అట్లుంటది మరి. పో వేసుకొని రెస్ట్ తీసుకో జీవిత కాలం. Thank you.